మా ఆయన దగ్గర నుంచి వచ్చింది నాకు ఈ శివభక్తి. ఏ పని చేసినా ఓం నమ శివాయ అంటాడు. నాకు పెద్ద రీజనే ఉందిలేండి నేను శివభక్తురాలు అవ్వడానికి. శివయ్య నాకు చెప్తా, మీకు షార్ట్స్లో చెప్పనా ఫుల్ వీడియోలో చెప్పనా, కామెంట్ చేయండి. కార్తీక మాసం వస్తే మంత్ అంతా ఫాస్టింగ్ చేస్తా. వాన ఇంత జోరు వానలో కూడా మేము శివాలయానికి వెళ్తున్నాం. ఇది ఆకుకూర కాదు, తోట తోటకూర ఒక్కట్ట, ఒకటి చాలు ఒకటి చాలు. School bus. ఇంట్లో గంట రెడీ అవుతాడు. బాగున్నావు లేరా?
కాదు, చంద్ర గాలికి లేదు.
నేను రెండు నిమిషాలు రెడీ అవుతా కదా,
నేను గాలికి లేదా పని మీద వచ్చేవాడు.
ఇంట్లో అర్ధ గంట రెడీ అవుతావు.
అవునా?
శివమ్మ కోసం తెచ్చిన ఆకుకూర బండిలో మర్చిపోయాం. మా ఆయన తేడానికి వెళ్ళాడు. ఆకుకూర తెచ్చాం దానికోసం. వానబడి ఇల్లమ్మటి బండ్లు రెండు మూడు బండ్లు వచ్చినా సరే అడిగితే లేదన్నారు. మార్కెట్కి వెళ్ళి దీనికోసం ఆకుకూర తీసుకొచ్చాం. శివమ్మ కోసం ఆకుకూర.
నాకు ఈ శివభక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే మా ఆయన వాళ్ళ అమ్మ అంటే మా అత్తయ్య దగ్గర నుంచి వచ్చింది. వానబడి తప్ప తప్ప జారుతుంది, చిన్నగా జారుతుంది. నమః శివాయ, ఓం నమ శివాయ. శివమ్మ నీకోసం ఆకుకూర తెచ్చాం, దమ్మా దా. ఎండుగడ్డ ఏం తింటావు, ఇది గొప్ప ఆకుకూర తిను.
నువ్వు పెట్టుకురా.
నువ్వు పెడితే నేను పెట్టినట్టే పెట్టు. నీకోసం మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాం. ఇల్లమ్మటి బండ్ల మీద వాన పడుతుంటే ఆకుకూర రాదమ్మా సేల్ అవ్వదని ముగ్గురు బండ్లను అడిగా. లేదంటే మా ఆయన మార్కెట్కి తీసుకెళ్ళాడు. ఇది బాగా ఇష్టంగా తింటుంది, ఎండుగడ్డ అంత ఇష్టంగా తినదు. శివమ్మ బాగుందా తోటకూర? కళ అందరినీ పొడుస్తుంది, నువ్వు కూడా దాని ఫ్రెండ్ అయిపోయినట్టున్నావు. వేరే వాళ్ళు వస్తే పొడుస్తూ ఉంటుంది. రో సోమవారం సోమవారం ఆకుకూర పెట్టి నువ్వు దీన్ని ఫ్రెండ్ చేసేసుకున్నావే. అదే నీకు అల్లరి అనేది. అందుకే శివమ్మ నీ దగ్గరికి ఎవరు రారు, అందరు దూరంగా పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. శివమ్మ శివమ్మ బాయ్ శివమ్మ. ఆకుకూర ఎత్తుక్కొని తింటుంది.
పరమేశ్వర ప్రీత్యర్థం రుద్రాభిషేక.
సరదా పిలుస్తున్నావు.
నువ్వా అంటుంది, తెలుసా అంటే తెలీదు అంటే, మరి పలికే అంటే ఎవరు పిలిచినా పలుకుతాడంట మా ఆయన. శివయ్యవా నువ్వు ఎవరినో పిలిస్తే పలకడానికి?
శివయ్య.
ఆమా నువ్వా బాగున్నావా అంటుంది. మీ అన్న కోటేశ్వరరావు అంటుంది. కొంచెం మతిస్థిమితం లేనట్టుంది కదా. మా ఆయన దగ్గర నుంచి వచ్చింది నాకు ఈ శివభక్తి. ఏ పని చేసినా ఓం నమ శివాయ అంటాడు. నాకు పెద్ద రీజనే ఉందిలేండి నేను శివభక్తురాలు అవ్వడానికి. శివయ్య నాకు చెప్తా, మీకు షార్ట్స్లో చెప్పనా ఫుల్ వీడియోలో చెప్పనా, కామెంట్ చేయండి. కార్తీక మాసం వస్తే మంత్ అంతా ఫాస్టింగ్ చేస్తా. ఇంకా శివాలయంలో దర్శనం అయిపోయింది, ఇంటికి బయలుదేరుతున్నాం. వానబడి బుడదలతో రోడ్డు అంతా జారుతా జారుతా ఉంది. ఓం నమ శివాయ. శివయ్య అందరినీ చల్లగా చూడు. బురదలతో రోడ్డు. ఏడెట్టెళ్ళాడు మా శివయ్య?
ఏ
అసలు ఈ సినిమా థియేటర్కి వచ్చి త్రీ డీలోనే చూడాలి. రాత్రి చూసా, చాలా బాగుంది.